మీ అందరి కోసం ఈ పాట. sri suryanarayana meluko మేలుకో, మా శిలకమ్మ బులపాటము చూసిపో చూసిపో. తెల్లవారక ముందే ఇల్లంతా పరుగుళ్ళు, చీకట్లో ముగ్గుళ్ళు, సిక్కిట్లో సిగ్గుళ్ళు, ఏమి వయ్యారమో ఎంత విడ్డూరమో, ఎంత విడ్డూరమో. sri suryanarayana meluko మేలుకో, మా అమ్మమ్మ ఆరాటము చూసిపో చూసిపో. సిట్టి మనవడి రాక శివిలోన పడగానే ముసి ముసి చీకట్లో ముసలమ్మ రాగాలు, ఏమి జాగారమో ఎంత సంబరమో, ఎంత సంబరమో. సరికించు పైట సవరించుకున్న, సరికించు పైట సవరించుకున్న, మరి మరి జారుతోంది. ఓ సోసి మనవరాల ఏం జరిగింది, ఓ సోసి మనవరాల ఏం జరిగింది. తాతయ్యని నువ్వు తలసిన తొలినాడు, తాతయ్యని నువ్వు తలసిన తొలినాడు, నీకేమి జరిగిందో అమ్మమ్మ, నాకంటి జరిగింది అమ్మమ్మ. అమ్మ దొంగ రంగరంగ, అమ్మ దొంగ రంగరంగ. sri suryanarayana meluko మేలుకో, మా శిలకమ్మ బులపాటము చూసిపో చూసిపో. sri suryanarayana meluko మేలుకో, మా అమ్మమ్మ ఆరాటము చూసిపో చూసిపో. కోడిని కొడితే సూర్యుణ్ణి లేపితే తెల్లారిపోతుందా, ఓ పిల్ల పెళ్లి గడియ వస్తుందా, ఓ పిల్ల పెళ్లి గడియ వస్తుందా. దిగి వచ్చే బావను క్షణమైనా ఆపితే దేవుణ్ణి నిలదీయనా, ఓయమ్మో కాలాన్ని తిప్పేయనా. నా పిచ్చి తల్లి ఓ బుజ్జి మళ్ళీ నీ మనసే బంగారం, నూరేలు నిలవాలి ఈ మురిపం, నూరేలు నిలవాలి ఈ మురిపం. అమ్మమ్మ మాట ముత్యాల మూట, ఆ విలువ నేనెరుగానా, ఏనాడు అది నాకు తొలి దీవెనా, sri suryanarayana meluko మేలుకో, మా అమ్మమ్మ ఆరాటము చూసిపో చూసిపో. sri suryanarayana meluko మేలుకో, మా శిలకమ్మ బులపాటము చూసిపో చూసిపో. మీకు కనుక మా పాటలు కనుక నచ్చినట్టుగైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ కొడితే మనస్ఫూర్తి కోరుకుంటూ.